నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని పెదవడ్లపూడి గ్రామాన్ని చూద్దాం. తెనాలి విజయవాడ మార్గంలో తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారిలో పెద్దొడ్లపూడిని మనం చూస్తున్నాం. ఈ కనిపించే వంతెన రైల్వే ట్రాక్ మీద వంతెన అనమాట. పెదవడ్లపూడి రైల్వే ట్రాక్ మీద వంతెన మీదుగా వస్తున్నాం. అంటే విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళే లైన్లో, విజయవాడ చెన్నై లైన్లో పెద్దొడ్లపూడిని చూస్తున్నాం. కింద ట్రాక్ ఉంది, పైన ఈ విధంగా వంతెన మీదుగా ఈ బస్సులు వెళ్తూ ఉంటాయి అన్నమాట. పెదవడ్లపూడి గ్రామం పెద్దదైన గ్రామం. ఒకప్పుడు పంచాయతీ, ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో పెదవడ్లపూడి కలిపారనమాట. ఈ ట్రైన్ లైన్ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా చెన్నై వెళ్ళిపోవచ్చు ట్రైను. మనం డైరెక్ట్గా పెదవడ్లపూడి నుంచి మంగళగిరి వైపుగా వస్తున్నాం అన్నమాట. అభివృద్ధి చెందుతున్న పెదవడ్లపూడి గ్రామం అంటే ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది. పెదవడ్లపూడి అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఇక్కడ అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువగా కరివేపాకు సాగు చేస్తూ ఉంటారు ఈ పెదవడ్లపూడి రైతులు. ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రమే కాక దేశ సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి కరివేపాకుని ఎగుమతి చేస్తూ ఉంటారు. పెదవడ్లపూడి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే కుడిచే వెళ్తే మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మంగళగిరి వైపు వెళ్ళచ్చు. ఇటు నుంచి ఎడంచే వైపు వెళ్తే ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఈ శివాలయం నుంచి కుడిచే వెళ్తే మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నాం చూడండి. ఇదంతా రైల్వే స్టేషన్ రోడ్డు. గతం కంటే మిన్నగా గ్రామాన్ని బాగానే అభివృద్ధి చేశారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ పెదవడ్లపూడిలో అన్ని పార్టీల నాయకులు కనిపిస్తూ ఉంటారు. అందరికి మించి రైతు నాయకులు ఎక్కువగా ఈ గ్రామంలో చూడొచ్చు అనమాట. ఇది రైల్వే స్టేషన్ రోడ్డు. డైరెక్ట్గా ఇటు నుంచి మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. పెద్దొడ్లపూడికి ఎందరో నాయకులు సేవలు అందించారు. ఒకప్పుడు రైతు నాయకుడిగా ఉన్న నాగళ్ళ రామకృష్ణయ్య గారు కమ్యూనిస్ట్ నేతగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం నేతగా ఉండి పాతూరు నాగభూషణం గారు ఎంతో పేరు తెచ్చుకొని గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ కూడా పనిచేసిన రికార్డు ఉంది. పెదవడ్లపూడి నివాసిగా మంచి రికార్డు సృష్టించారు. ఈ విధంగా ఎందరో రైతు నాయకులు ఈ గ్రామం నుంచి వచ్చారనే చెప్పాలి. మరో విశేషం ఏంటంటే ఇటీవల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా యువ రైతు నాయకుడు జవ్వాది కిరణ్ చంద్ గారు పెదవడ్లపూడి గ్రామ నివాసి మంగళగిరి మార్కెట్ యార్డ్ వ్యవసాయ కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ విధంగా యువతలో ప్రోత్సహించాలని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు పెద్దొడ్లపూడిలో జవ్వాది కిరణ్ చంద్ గారికి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చారన్నమాట. చూడండి, పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ ఆధునిక అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా స్టేషన్ ఈ విధంగా ఆకర్షణీయంగా అభివృద్ధి చేశారు. రైల్వే శాఖ రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినట్లుగానే ఈ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేశారు. అటువైపు కూడా ప్లాట్ఫారం చివర ఆర్ఓబి ఈ విధంగా మెట్ల మార్గాన్ని కూడా మరింత సుందరంగా అభివృద్ధి చేశారు. చూడండి, ఈ విధంగా ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి వెళ్ళిపోవటానికి మెట్ల మార్గం అన్నమాట అది. ఇటు నుంచి ట్రైన్ వచ్చినప్పుడు వెళ్తారు. పెదవడ్లపూడి రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఇటు నుంచి దాదాపుగా చెన్నై వైపు వెళ్ళాలన్నా విజయవాడ పో వెళ్ళాలన్నా కూడా ఏకైక కూడలుగా ఉంది. తెనాలి సమీపంలో ఉండటం వల్ల ఎక్కువ బళ్ళు ఈ పెద్దొడ్ల మీద పెదవడ్లపూడి మీదుగా వెళ్తూ ఉంటాయి. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎక్కువ మంది రైతులు ఇక్కడ కరివేపాకు సాగు చేస్తారు. అదేవిధంగా మల్లె సాగు కూడా పెద్దొడ్లపూడికి మంచి పేరు. సుదూర ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటారు మల్లెపూలు, కరివేపాకు. అది ఇక్కడ రైతులు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆ బీద రైతులు చాలామంది పెద్దొడ్లపూడిలో చూడొచ్చు. రైతు నాయకులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు, కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు. అన్ని పార్టీల నాయకులు పెద్దొడ్లపూడిలో మనం చూడొచ్చు. అందరికి మించి రైతు నాయకులు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. పెద్దొడ్లపూడిలో రామాలయం ఉంది, శివాలయం ఉంది, షిరిడి సాయిబాబా మందిరం ఉంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ మంగళగిరి అభివృద్ధి గురించి వీడియోలు వస్తూ ఉంటాయి. మరిన్ని అభివృద్ధి విశేషాల గురించి ఈ ఛానల్లో మీరు చూడొచ్చు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఏపీ అమరావతి ఛానల్ని. రాజకీయ విశేషాల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి కూడా ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. అమరావతి అంశాల గురించి కూడా ఈ వీడియోల్లో మీరు చూడొచ్చు. పెదవడ్లపూడి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి మనం స్టేషన్ రోడ్నే వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి తెనాలి వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళొచ్చు, గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఒకప్పటి పంచాయతీ కార్యాలయం పెదవడ్లపూడి మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి కూడా అభివృద్ధి చెందుతున్న ఒక ఏరియాగా మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో పెదవడ్లపూడి ఉంది కాబట్టి అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. తెనాలి, మంగళగిరి, గుంటూరు ఇక్కడి నుంచి మారాలన్నమాట. తెనాలి ఎడంచేపు వెళ్ళొచ్చు. ఇరవై తొమ్మిది కిలోమీటర్ ఇరవై మూడు కిలోమీటర్లు ఉంది తెనాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి దిశగా మంగళగిరి.